హాయ్ అండి. ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయటం మర్చిపోవద్దు. క్షమించురా ఈ తల్లిని, క్షమిస్తావు కదా? ఎంతో బాధగా అడిగింది వందన. అమ్మ అంటూ రామ్ ఏడుస్తూ చిన్నపిల్లలా వందన వడిలో పడుకుని ఎంతగానో బాధపడ్డాడు. రామ్, ఎందుకు ఏడుస్తున్నావు? ఎన్ని రోజులు ఒంటరిగా ఉండి ఇదే చేశానమ్మా. రామ్ మాటల్లోనే తెలుస్తుంది ఎంత బాధపడుతున్నాడో. వందన ఇంకా ఏం మాట్లాడలేదు. కొడుకుని తన ఒడిలో పడుకోబెట్టుకుని వెన్ను నిమురుతూ బాధపడింది. చాలా సంవత్సరాల తర్వాత కొడుకుని తన ఒడిలో పెట్టుకోబెట్టుకుందేమో. ఆ తల్లి మనసు సంతోషంగా ఉప్పొంగిపోయింది. తల్లి ప్రేమ చూసేసరికి రామ్ చిన్నపిల్లాడిలా వందన ఒడిలోనే నిద్రపోయాడు. కానీ వందనకి మాత్రం నిద్ర పట్టలేదు. రామ్ని జోకొడుతూ అలానే చూస్తూ ఉండిపోయింది. తెల్లవారుజామున నాలుగు గంటలకి రామ్కి మెలకువ రావటంతో నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. తననే చూస్తూ ప్రేమగా తలనిమురుతూ జోకుడుతున్న తల్లిని చూసి వెంటనే పైకి లేచాడు. నిద్రపోకుండా తెల్లవార్లు ఇలానే నన్ను చూస్తూ ఉండిపోయావా? కొన్నిసార్లు ఆనందంలో కూడా నిద్ర రాదు నాన్న. నాకు ఎంతగా సంతోషంగా ఉందంటే మాటల్లో చెప్పలేను. అమ్మా, ఎన్ని సంవత్సరాలు నేను పడిన బాధ, కష్టం, కార్చిన కన్నీరు అన్నీ మర్చిపోయేలా చేసిందిరా. నా బిడ్డ నా దగ్గరికి వచ్చేసరికి ఈ గుండెల్లో సంతోషం అంతా ఇంత కాదు అని వందన చెప్తుంటే రామ్ అలానే చూస్తుండిపోయాడు. నా పైన ఇంత ఇష్టం పెంచుకుని ఎలా దూరంగా ఉండగలిగావమ్మా? దూరం నుంచైనా నిన్ను చూస్తూ బ్రతకొచ్చని మామ్ అంటూ రామ్ తల్లి చేతిని పట్టుకుని బాధపడ్డాడు. సీతని ఒంటరిగా వదిలేసి వచ్చావా? నువ్వు మా అమ్మవని తెలిసిన దగ్గర నుంచి ఎప్పుడెప్పుడు నిన్ను చూడాలా అని చాలా ఆరాటపడ్డానమ్మా. అందుకే రాత్రి ఇంకా సీతకి చెప్పకుండా వచ్చేశాను అని రామ్ కాసేపు వందనతో తన బాధని సంతోషాన్ని పంచుకొని, నిద్రపో అమ్మా, నైట్ అంతా నా కోసం మెలకువగానే ఉన్నావు. నాకు ఇంకా నిద్ర రాదు నాన్న. అలా అంటే కుదరదు, రెస్ట్ తీసుకోమా, ఇంక నేను వెళ్తాను. మళ్ళీ ఎప్పుడు వస్తావు రామ్? ఎంతో ఆశగా అడిగింది వందన. నువ్వు నాకు గుర్తొచ్చినప్పుడల్లా నీ దగ్గరికి వచ్చేస్తానమ్మా అంటూ వందన చేతిని పట్టుకొని, వెళ్ళనా? వచ్చినప్పుడు సీతను తీసుకొనిరా. తప్పకుండా. జాగ్రత్తమ్మా, బాయ్ అంటూ రామ్ అక్కడి నుంచి వెళ్ళగానే వందన సంతోషంగా నవ్వుతూ అక్కడే కూర్చొని మెల్లిగా తలని వెనక్కి వాల్చి కళ్ళు మూసుకుంది. కొడుకు వచ్చిన ఆనందంలో ఆమెకి ఎంతకీ నిద్ర రావటం లేదు. అంతా ఒక కలలా ఉంది ఆమెకి. మెలకువ రావటంతో పైకి లేచి చుట్టూ చూసింది. సీత రామ్ కనిపించకపోవడంతో టైం చూసింది. ఐదవటంతో ఈయన జిమ్ రూమ్కి వెళ్ళి ఉంటారు అనుకుని టవల్ తీసుకొని వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చి టవల్ పక్కన పెట్టి బుక్ తీసుకుని బయట లాన్లో కూర్చుంది.
టీ అంటూ ఆమె ముందు టీ కప్ పెట్టి తన పక్కన ఉన్న సోఫాలో కూర్చొని వేడి వేడి కాఫీ సిప్ చేశాడు రామ్. మీరెప్పుడు లేచారు? అరగంట ముందే లేచాను. జిమ్కి వెళ్ళినట్టు అనిపించలేదు. లేదు అంటూ కాఫీ సిప్ చేసి టీ తాగు, చల్లారిపోతుంది. ఆ అంటూ రామ్ తెచ్చిన టీ తాగుతూ అతని ముఖాన్ని చూసింది. ఏంటి అలా చూస్తున్నావు? మీ ముఖమేంటి చాలా సంతోషంగా ఉంది. అవును సీత, నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు అత్తయ్య దగ్గరికి వెళ్ళారా? సూటిగా అడిగింది సీత. ఆమె మాటలకి ఆశ్చర్యంగా చూసి నీకెలా తెలుసు? నైటు మీరు పడుకోకుండా చాలాసేపు ఆలోచిస్తూ ఉన్నారు. అప్పుడే అనిపించింది నాకు మీరు వందనమ్మ దగ్గరికి వెళ్తారు. ఎప్పుడు ఫైవ్ థర్టీకి నిద్రలేచే మీరు బెడ్ మీద లేకపోవడం చూసి డౌట్ వచ్చింది కానీ జిమ్కి వెళ్ళారేమో అనుకున్నా. అమ్మ దగ్గరికి వెళ్ళాను సీత. నిజంగా ఆనందం మాటల్లో చెప్పలేను. నన్ను చూసి అమ్మ చాలా ఎమోషన్ అయింది. నైట్ అంతా నిద్రపోకుండా తన ఒడిలో నన్ను పడుకోబెట్టుకొని నిద్రపుచ్చి జోకొట్టింది తల్లి. ప్రేమ చూసేసరికి నాకు మాటలు రావటం లేదు సీత. మీ మాటల్లోనే తెలుస్తుంది రామ్ గారు, మీరు చాలా సంతోషంగా ఉన్నారని. అవును సీత, వీలైనంత త్వరగా అమ్మ నువ్వు నేను వేరే ఇంట్లో షిఫ్ట్ అయిపోవాలి. ఏంటి రామ్ గారు? అవును సీత, అమ్మని చూశాకే అర్థమైంది నా కోసమే బ్రతుకుందని. అందుకే అమ్మ దగ్గర ఉండాలని డిసైడ్ అయ్యాను. మరి మావయ్య? నాన్నతో కలిసి ఉండటానికి అమ్మ ఒప్పుకోదు సీత. అదేంటి రామ్ గారు? నాన్న విమల గారి మెడలో పసుపు తాడు కట్టారు, అమ్మ మెడలో కాదు. పైగా విమలమ్మ నాన్నని రానివ్వదు. ఆ విషయం నాన్నకి కూడా తెలుసు. నాకు తెలిసి అమ్మే ఒప్పుకోదు నాన్నతో కలిసి ఉండటానికి. మీరు ఇలా అమ్మతో కలిసి ఉందామని అనుకుంటున్నారు కానీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారా? ఎందుకు ఒప్పుకోరు? రామ్ గారు ఎలా ఒప్పుకుంటారు? ఎంత కాదన్నా వారు మిమ్మల్ని చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేశారు కదా. సీత, అసలు నా గురించి నీకేం తెలుసు? నా కోపం, నవ్వు పైకి కనిపించే నేను తప్ప లోపల ఉన్న రామ్ కోసం నీకు తెలీదు. తెలిస్తే నువ్వు ఇలా మాట్లాడవు. మీరేం చెప్పాలని అనుకుంటున్నారు? నా మీద వాళ్ళకి అంత ప్రేమ ఉంటే నిన్నెందుకు పెళ్లి చేసుకోమంటారు? పగతో నా జీవితాన్ని ఎందుకు ఎటు కాకుండా చేస్తారు? ఎవరి మీదైనా పగ ఉంటే అది తీర్చుకోవటానికి చాలా మార్గాలు ఉన్నాయి సీత. కానీ నన్ను కావాలని ఫోర్స్ చేసి నీ మెడలో మూడు ముళ్ళు వేసేలా చేశారు. ఆ పరిస్థితిలో ఒక్కటే అనిపించింది, తన్వి కోసమైనా చేయాలని. నన్ను అంతగా ప్రేమించే వాళ్ళైతే ఈ పాటికి నాకు మంచి సంబంధం చూసి అంగరంగ వైభవంగా నా పెళ్లి చేసేవాళ్ళు. నువ్వే చూసావుగా, ఎవరైనా నాతో మాట్లాడతారా? అందుకే మా అమ్మతో అయినా సంతోషంగా ఉండాలని నిర్ణయించుకున్నాను. చెప్పు, నేను తీసుకున్న నిర్ణయం తప్ప? కాదు రామ్ గారు, కానీ మామయ్య ఒప్పుకుంటారా లేదా అని. ఎందుకు ఒప్పుకోరు? ఒప్పుకుంటారు సీత అంటూ చేతిలో ఉన్న కప్ పక్కన పెట్టి ఎనిమిది అయితే నన్ను నిద్ర ఎనిమిది.
అయితే నన్ను నిద్రలేపు. సరే రామ్ గారు. లోపలికొచ్చిన రామ్ బెడ్ మీద వాలి కళ్ళు మూసుకున్నాడు. వెంటనే నిద్ర పట్టేసింది అతనికి. చదువుకుంటున్న సీత కాసేపటికి వెనక్కి తిరిగి రామ్ని చూసింది. ఎంతో ప్రశాంతంగా ఉంది అతని ముఖం. ఎన్ని రోజులయ్యిందో మీలో ఈ ప్రశాంతత చూస్తుంటే నిజంగానే చాలా సంతోషంగా ఉంది రామ్ గారు. మీరెప్పుడు ఇలానే సంతోషంగా ఉండాలనుకొని చదువుకుంది. రెడీ అయిన సీత రూమ్ డోర్ చప్పుడవడంతో ఓపెన్ చేసింది. ఎదురుగా విమల గారిని చూడగానే షాక్ అయింది. సీత ఆమె చేతిలో బ్రేక్ఫాస్ట్ చూసి ఆశ్చర్యపోయింది. ఏంటి మా అలా చూస్తున్నావు? నిన్నటి నుంచి చూస్తున్నా. రామ్ నువ్వు అసలు కిందకి రావటం లేదు. భోజనం టిఫిన్ కూడా చేయటం లేదు. నీకు వంటలో బాలేదా? హా. అది అవును అంటూ సమాధానమిచ్చింది సీత. సరే ఇవి రామ్ నువ్వు తినండి. లంచ్ బాక్సులు ఇద్దరికీ పెట్టేశాను. టైంకి భోజనం చేసేయండి సరేనా? సరేనండి. అండి అని కాదు, అత్తయ్య అని పిలువు. ఆ మాటకి సీత షాక్గా చూసింది. రామ్ ఏంటి ఇంకా నిద్ర లేవలేదు? వంట్లో బాలేదా? లేదత్తయ్య, నైట్ సరిగా నిద్రపట్టలేదని కాఫీ తాగి పడుకున్నారు. అవునా? సరే కాలేజ్కి వెళ్తున్నావా? హా అత్తయ్య. కాలేజ్ అవగానే తొందరగా వచ్చేయ్ సరేనా? ఇద్దరు తినటం మాత్రం మర్చిపోకండి అంటూ సీతకి జాగ్రత్తలు చెప్పి అక్కడి నుంచి వెళ్ళింది విమల. షాక్ నుంచి తేరుకున్న సీత డోర్ వేసి ప్లేట్ పక్కన పెట్టి రామ్ గారు, రామ్ గారు అంటూ మరోసారి గట్టిగా పిలిచింది సీత. ఆ అరుపుకి ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి ఏమైందే? కొంపలు మునిగేలా అరిచావ్? నిజంగానే కొంపలు మునిగాయి. ముందు మీరు బెడ్ దిగండి. అబ్బా ఏమైంది సీత? ఏమైందా? ఇప్పుడే మీ అమ్మగారు, అదే డమ్మీ మమ్మీ పైకి వచ్చింది. ఏంటి? సీరియస్గా చూశాడు రామ్. సారీ, మీ అమ్మ విమల గారు రూమ్కి టిఫిన్ తీసుకొచ్చారు. అంతేకాదు మన కోసం లంచ్ బాక్స్ కూడా రెడీ చేశారు. ఏంటి? అవును రామ్ గారు, కావాలంటే మీరే చూడండి అంటూ విమల తెచ్చిన టిఫిన్ వైపు చూపించింది సీత. రామ్ ఆలోచిస్తూ నీ ఎగ్జామ్ టైం అవుతుంది కదా. హా అవును రామ్ గారు, ముందు టిఫిన్ చేయి, ఈలోపు ఫ్రెష్ అవుతాను అంటూ రామ్ టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు. ఇదేంటి ఈయన ఏం మాట్లాడకుండా వాష్రూమ్కి వెళ్ళారు? ఏదోటి మాట్లాడాలి కదా అనుకుని టిఫిన్ తన ప్లేట్లో పెట్టుకుని తింటూ మరోవైపు బుక్లో చదువుకుంటుంది సీత. ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చిన రామ్ బెడ్ మీద డ్రెస్ లేకపోవడం చూసి, ఏ డ్రెస్ తీయకుండా ఏం చేస్తున్నావు? మెక్కుతున్నావా? ఇది మరీ బాగుంది. నేను డ్రెస్సింగ్ రూమ్కి వెళ్తున్నానా? మీరే కదా నాకు అన్నీ రెడీగా రూమ్లో పక్కన పెట్టారు. అయినా నా గురించి తెలిసి కూడా డ్రెస్ తీయలేదా అని ఎలా అడిగారు? సీత పరిస్థితి తలుచుకుని అలవాట్లో పొరపాటుగా అడిగాను కానీ ముందు తిను అంటూ డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళి రెడీ అయ్యి బయటికి వచ్చాడు. మీరు టిఫిన్ చేయరా?
ఆకలిగా లేదు సీత. ఎందుకు? తింటున్నదల్లా ఆగిపోయింది. నథింగ్. ఏమైంది చిరాగ్గా ఉన్నారు? ఏం లేదు సీత. రామ్ గారు అంటూ సీత సీరియస్గా చూసేసరికి ఎందుకు లేని ప్రేమ నటిస్తుందో నాకు అర్థం కావటం లేదు సీత. ఏదైనా చేస్తున్నారేమో అనిపిస్తుంది. మీరెవరి కోసం మాట్లాడుతుంటే? విమల అత్తయ్య కోసమా? అవును. నాతో ఏమైనా పని ఉంటేనే నాకు భోజనం పెట్టడం, ప్రేమగా మాట్లాడడం ఇలాంటివి ఈ ఇంట్లో జరుగుతాయి సీత. అందుకని మీరు తినటం మానేసి కోపంగా ఉంటారా? అలా అని కాదు సీత. మరి ఇంకెలా? ముందు తింటారా తినరా మీరు? నేను బయట తింటాను. తినండి రామ్ గారు. మీరేదో కోపాన్ని ఫుడ్ మీద చూపించడం కరెక్ట్ కాదు. ఏంటి నా క్లాస్ పీకుతున్నావా? మీరు క్లాస్ పీకుతున్నా చాలులే. నా ముఖానికి అంత సీన్ ఉందేంటి? ఉందో లేదో నీకు తెలుసు నాకు తెలుసు అంటూ టిఫిన్ పట్టుకుని కోపంగా సీతను చూశాడు. సీత తింటున్నదల్లా ఆగిపోవటం ముందే చూశాడు రామ్. ఎక్కడైతే ఆమె తినదని తప్పక టిఫిన్ పెట్టుకున్నాడు. తింటున్నాను కదా తిను, ఇంకా ఎందుకు నా ముఖం చూస్తావు? కోపంలో మీ ముఖం చూడాలి రామ్ గారు. ఎందుకో తినాలన్నా భయమేస్తుంది. ఏయ్ అంటూ రామ్ సీరియస్గా చూసేసరికి సీత అందంగా నవ్వింది. ఆ నవ్వు చూసిన అతనికి కోపం పోయి తనలో తానే చిన్నగా నవ్వుకున్నాడు. ఇంకా ఉంది.